హాయ్ ఎవ్రీవన్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు ఏంటి రమ్య ఇప్పుడు ఇంత సడన్గా వచ్చేసింది వీడియోలోకి అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇక్కడ సొంతగా హోమ్ ఫుడ్ అయితే మంచిగా అయితే తయారు చేస్తున్నారు. సో అవి ఏంటి ఏంది అనేది మీకైతే చూపిస్తున్నాను. సో చూసేయండి. హాయ్, వచ్చేసాను మీ దగ్గరికి అయితే. సో ఇది ఏంటి అనుకుంటున్నారా? శ్రీ వాసవి హెర్బల్ బాత్ పౌడర్ అండి. ఇది ఏంటి అనుకుంటున్నారా? చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా ఈ పౌడర్ వాడుకోవచ్చండి. ముఖానికి రాసుకోవచ్చు, ఒంటికి రాసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నలుగుపిండి వాడతాం కదా, సో ఇది మూలికలతో తయారైన నలుగుపిండి అనమాట. చాలా చాలా బాగుంటుంది. నేనైతే చూడండి ఎంత అందంగా ఉన్నానో. ఏంటి సీక్రెట్ అనుకుంటున్నారా? ఏమీ లేదండి, శ్రీ వాసవి హెర్బల్ బాత్ పౌడర్ అండి. ఇది ఎక్కడిస్తున్నారు, ఎలా అమ్ముతున్నారు, అవన్నీ డీటెయిల్స్ మీకు కావాలి అంటే కిందన కాంటాక్ట్ నెంబర్ అయితే పెడతాను. సో చెక్ చేసుకోండిగా. చూసేయండి, Shri Vasavi home made food products అన్నమాట ఇవి. సో ఇవి వాళ్ళు ఎక్కడికైనా, ఏ రాష్ట్రానికైనా, ఏ జిల్లాకైనా సేల్ చేస్తారు. సో ఇవైతే చాలామంది తీసుకున్నారు. సో వాళ్ళల్లో కొంతమంది అయితే రివ్యూ అయితే ఇస్తున్నారు. సో ఏంటి ఇవి అనేది మీకు వివరంగా మీకు వాళ్ళు చెప్తారు. సో చూసేయండి గైస్, అస్సలు వీడియో స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కదా, సో అందుకనే మీకైతే చూపించేస్తున్నాను. సో చూసేయండి గైస్. హాయ్ అండి.
నమస్తే అండి.
ఏంటండి అది?
ఇది శ్రీ వాసవి మిల్లెట్ పౌడర్ అండి.
ఓకే, దానివల్ల లాభాలు ఏంటండి?
ఇదా? నాకైతే ఈ మధ్య బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఏం చేయాలా ఏంటా అనేసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను.
ఓకే.
ఆయనేమో మిల్లెట్ పౌడర్ వాడమన్నారు. అప్పుడు మిల్లెట్ పౌడర్ ఎలా యూజ్ చేయాలి, తయారీ ఎలాగా ఏంటి అనేసి చాలా సతమతం అవుతున్నాను. ఆ టైంలో నాకు ఈ శ్రీవాసవి మిల్లెట్ పౌడర్ వాళ్ళు పరిచయం అయ్యారు.
ఓకే.
నేనైతే అప్పటి నుంచి దీన్ని యూజ్ చేస్తున్నాను.
అది ఎలా వాడాలి ఏంటి అనేది కొంచెం మాకు వివరంగా చెప్పరా?
ఇదైతే నేనైతే ఉదయాన్నే అంబలి చేస్తాను రాగి పిండితో చేసుకున్నట్టే. నెక్స్ట్ ఇంకా చపాతీ, దోశ అన్నిటిలో కూడా కలిపి వాడతాను. నాకైతే దీనివల్ల బాగా ఉపయోగాలు కనిపించాయి. మెల్లిమెల్లిగా వెయిట్ కూడా తగ్గాను. ఇప్పుడు ఏ వాడినా ఒక్కసారి వెయిట్ లాస్ వచ్చేస్తుంది. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్లో. దీనివల్ల అయితే నేను నెల నెల కొంచెం కొంచెం బరువు 1 కేజీ వేసి తగ్గుతున్నాను. ఇప్పుడైతే ఇంట్లో పనులు హ్యాపీగా చేసుకుంటున్నాను. చాలా బాగుంది నా హెల్త్. నాతో పాటు ఇప్పుడు నేను మా పిల్లలకు కూడా ఇది వాడే విధానం చూపిస్తున్నాను. ఈ రోజుల్లో పిల్లలైతే ఎవరు వాడటానికి ఇష్టపడరు. నేనైతే వెజిటేబుల్స్ వేసి సూప్లా దీన్ని తయారు చేసి ఇస్తాను. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతున్నారు. ఇంకా రాత్రులు వేడి పాలల్లో ఈ పౌడర్ కలుపుకొని తాగొచ్చు, సూప్ చేసుకొని తాగొచ్చు.
ఇంకా చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతున్నారు. సో thank you Shri Vasavi చిరుధాన్యాల పొడి వారికి నా కృతజ్ఞతలు.
హాయ్ అండి.
హాయ్ అండి.
ఏంటండి అది?
ఇది వాసవి ప్రొడక్ట్, అది కందిపొడుము. నేను జాబ్ చేసుకుంటున్నాను.
ఓకే. ఓకే.
నేను టైం చాలేనప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది హెల్త్ కూడా మంచిది. Thank you so much.
Hi అండి.
హాయ్ అండి.
ఏంటండి అది?
ఇది మొలకెత్తిన జొన్న రవ్వ అండి.
సో దానివల్ల మనకి ఏంటి ఉపయోగం ఏమిటి?
చాలా చాలా రకాల ఉప్మాలు చేసుకుంటున్నాం కదండి.
ఓకే.
వాటన్నిటికంటే ఇది చాలా టేస్టీగా, హెల్దీగా బాగుంటుంది. ఇది ట్రై చేసి చూడండి. నేను కూడా ట్రై చేసి చూశాను. మా పిల్లలు, పెద్దలు అందరూ చాలా బాగా తింటున్నారు. దీంతో వెజిటేబుల్ కానీ ఆనియన్స్ అన్ని వేసుకొని తయారు చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you so much Shri Vasavi వారి food product.
Okay, super. Hi అండి.
హాయ్ అండి.
ఏంటండి అది?
ఇది అవిసె గింజల కారపొడి అండి.
సో దానివల్ల మనకి యూజ్ ఏంటి?
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీనివల్ల మన పిల్లలకి టిఫిన్లోకి, మనకి టిఫిన్లోకి చాలా బాగుంటది. ఇడ్లీలోకి, అట్లలోకి చాలా సూపర్ గా ఉంటది.
ఏంటది, కారప్పొడా?
అవిసె గింజల కారపొడి అండి అది.
ఓకే.
మా పిల్లలకి కారం అంటే నచ్చదు. అలాంటిది కారపొడి వేసుకుని చాలా ఇష్టంగా తింటున్నారండి అది. మధ్యాహ్నం లంచ్ లో రైస్ లో కూడా నెయ్యి వేసుకుని ఈ అవిసె గింజల కారపొడి వేసుకుని తింటే చాలా సూపర్ గా ఉందండి.
ఓ, రైస్ లో కూడా బాగుంటుందా?
చాలా సూపర్ గా ఉంటదండి. వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా సూపర్ గా ఉందంటారండి. మళ్ళీ ఇంకా తినాలి తినాలి, ఆకలి లేకుండా కూడా తినాలనిపిస్తుంది అండి.
ఓకే. వావ్, చాలా బాగుందండి. ఏదండి చూపించండి ఒకసారి.
ఇదిగోండి, చాలా సూపర్గా
వావ్, చాలా బాగుందండి.
ఓకే అండి, thank you Shri Vasavi food.
Hi అండి.
హాయ్ అండి.
ఏంటండి అది?
ఇది శ్రీ వాసవి వారి చిరుధాన్యాల పొడి అండి.
ఓకే, దానివల్ల ఏంటి యూజ్ ఏంటి మనకి? మీరు ఏం చేస్తున్నారు?
దోశలలో కలుపుకొని దోశలు వేస్తున్నాము, చాలా బాగుంటుంది.
ఓకే.
చపాతీ కూడా చేసుకుంటున్నాము.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారండి.
ఓకే.
ఇది హెల్దీ ఫుడ్ అండి. ప్రతిరోజు చపాతీ చేసుకుంటున్నామండి.
ఓకే.
మా పిల్లలు బాగా ఇష్టంగా తింటున్నారు.
ఓకే.
వాళ్ళకి సూప్లా కూడా చేస్తున్నాను. అది కూడా ఇష్టంగా తాగుతున్నారు.
Okay.
Thank you Vasavi foods.
Okay. మొత్తానికైతే కస్టమర్ రివ్యూ కూడా చూసేసారండి. సో చూసేయండి ఆవిడ దగ్గర ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయో ఏంటో అనేసి. హోమ్ ఫుడ్ అంట. సో ఇవి ఆర్డర్ పెట్టాలా, ఎక్కడి నుంచి వస్తాయి, ఏంటబ్బా రమ్య ఏంటి వివరంగా చెప్పట్లేదని అనుకుంటున్నారు. ఎందుకండి గాబరా, ఆవిడ్ని మీకైతే చూపిస్తున్నాను. సో ఆవిడనైతే కొన్ని అడుగుతున్నాను. సో మీరు కూడా చూసేయండి గాయ్స్. Hi madam.
నమస్తే అండి.
మీ పేరేంటండి?
నా పేరు వాసవి అండి.
ఓకే.
ఓకే.
ఈ హోమ్ ఫుడ్స్ అనేది నాకు హెల్త్ ప్రాబ్లం అయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్తే మిల్లెట్స్ వాడమన్నారు. అప్పుడు నేను తయారు చేస్తూ నా ఫ్రెండ్స్కి నేను అలవాటు చేస్తూ వీటిని నేను పబ్లిక్గా వెళ్ళానండి. ఇలా ఇప్పుడు డిపార్ట్మెంట్ స్టోర్స్కి చాలా వరకు అందరికీ సప్లై చేస్తున్నాం. రీసెంట్గా అమెరికాకి వాటి అన్ని అందరికీ కూడా పంపిస్తున్నామండి. Parcel service available. Next వీటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది అంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు చాలా వరకు అందరూ కూడా హెల్త్ విషయంలోనే కదా చాలా సఫర్ అవుతున్నాము. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, వయసుకు సంబంధం లేని జబ్బులు వస్తున్నాయి. అందుకని ఫస్ట్ మనకి ఇమ్యూనిటీ ఉంటేనే కదా ఏదైనా రావడానికి మనకి జడుస్తుంది. ఏ జబ్బు అయినా సరే మనకి రావడానికి జడుస్తుంది. ఈ ఒక్క ప్రోడక్ట్ ఏంటంటే ఇవాళ మిలెట్స్ అనేది ఇమ్యూనిటీ బూస్టర్ అండి ఇది.
ఓకే.
దీనివల్ల బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి. ఎముకలకు బలం వస్తుంది. ఇది హై ఫైబర్, రిచ్ ప్రోటీన్. వీటిని 8 రకాల మిల్లెట్స్ని మొలకెత్తించి పౌడర్ చేస్తామండి. వీటిలో ఎటువంటి కెమికల్స్ ఏమి ఉండవు. అంతా న్యాచురల్గా హోమ్ ఫుడ్ హ్యాండ్ మేడ్తో చేస్తామండి.
ఓకే.
ఇది హెర్బల్ బాత్ పౌడర్.
ఓకే.
ఇక్కడ ఆయుర్వేద మూలికలు ఉన్నాయి కదా, ఈ మూలికలతో తయారు చేస్తాం. ఇది 11 డేస్ పిల్లల నుంచి ఎంత పెద్దవాళ్ళైనా సరే రాసుకోవచ్చు. ఇది చలికాలంలో మన చర్మం పగలకుండా ఉంటుందండి. ఇది అవిసె గింజల కారం పొడి. ఈ అవిసె గింజలు ఎవరికి తినడానికి అంతగానో నచ్చదు కదండి. ఇది హెయిర్కి, హార్ట్కి, ఒమేగా 3 ఫ్యాట్ ఇవన్నీ కూడా వీటిలో లక్షణాలు ఉంటాయి కదండి అవిసె గింజల్లో. ఇవి తినడానికి ఎవరికి కూడా అంతగానో నచ్చవు. అందుకే వెరైటీగా దీన్ని కారం పొడి తయారు చేశాను. ఈ కారం పొడి అయితే మాత్రం రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అండి. హెల్త్కి హెల్తీ, వెల్త్కి వెల్త్. ఇది జొన్న రవ్వ అండి, జోవర్. దీనివల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవుతారు, ఎముకలకు బలం. ఇది మొలకెత్తించి ఇది కూడా రవ్వ చేస్తాం. దీంతో ఉప్మాలు చేసుకోవచ్చు, మన స్వీట్ తయారు చేసుకోవచ్చు, అన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి వీటితో.
ఓకే అండి. మరి ఇవి ఆర్డర్ అయితే మేడం గారు ఇవి మేము ఆర్డర్ పెట్టుకుంటాము. సో ఇవి ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి? మీ కాంటాక్ట్ నెంబరు ఏంటి అనేది?
మా కాంటాక్ట్ నెంబర్ అనేది కింద స్క్రోలింగ్లో ఇస్తాము. అది మా వాట్సాప్ నెంబర్ కూడా. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరైతే మాకు కాంటాక్ట్ అవుతారో వాళ్ళందరికీ కూడా మంచి ప్రైస్లో ఇస్తామండి, తగ్గించి ఇస్తాము. ఇది కాంబో సెట్. ఈ కాంబో కూడా పంపిస్తాము.
ఓకే. ఓకే.
ఈ కాంబో సెట్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంచెం తగ్గిస్తామండి. లేదు అంటే షిప్పింగ్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాలి. Thank you Ramya గారు. మీ ఆరోగ్యమే మా బాధ్యత.
Thank you. Video నచ్చితే లైక్ చేయండి గైస్. బాయ్.